హాయ్ అండి, నా పేరు Swathi. Welcome to my channel. Stove వెలిగించానండి. 2 స్పూన్లు ఆయిల్ పోసుకున్నాను. నేనంటే 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. 2 జీలకర్ర మెంతులు, పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగాక ఉల్లిగడ్డలు, మిర్చీలు వేసుకొని కలుపుకోవాలి. నేను ఉల్లిగడ్డ వేగడానికి ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే ఎందుకంటే తొందరగా వేగుతాయి కాబట్టి. మీరు కూడా కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. 2 సార్లు కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. చికెను కొద్దిసేపు వేగాక కారం వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి కలుపుకొని టమాటా ముక్కలు వేయాలి. వేసినాక కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెడుతున్నాను. టమాటా ముక్కలు ఉడికి నీళ్ళు బయటికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ కావాలంటే వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీ నచ్చకపోతే అలాగనే ఉడికించుకోండి. కలుపుకొని మూత వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత నేను మసాలా వేస్తున్నాను. మసాలాతో పాటు కుడక పొడి వేసుకుంటున్నాను. కుడక పొడి వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర వేసి కలుపుకుంటున్నాను. ఈ కొద్ది స్టెప్స్తో చికెన్ కర్రీ ఈజీగా చేయవచ్చు. నా వీడియో చూసినందుకు thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.